మట్టంగా ఓ ఉంది మాట్లాడవాదాయి ఇంతసేపు అయినా వచ్చి ఇంత ఆలస్యంగా రావడానికి కారణం ఏమి పని చేస్తాం అమ్మ ఇంటికాడ పని చెప్పిండు బా ఏమి పని అది నువ్వు చేసే పని ఓ ఏం ఏం పని అంటావాడు వాళ్ళ తెలుపులే తెలుపల్లా చెప్పురా కూర్చొని చేస్తా అంటే కొనుక్కోని చేస్తా అంటే ఏమది వనుక్కొని చేస్తా శివ శివ ఈ పనులు అవి కూర్చొని చేస్తే రాగులిసావు ఆడవాళ్ళ పని చేయ ఎవరు బా నువ్వు బాబా సరేలే కూర్చొని చేసే పని అయిపోయింది కాబట్టి మళ్ళీ వంకొని ఏం పని చేస్తాం ఒంకొని పొడిగోనలో చెప్తా అంటే పొడిజెళ్ళలో పోతే పని అప్పుడు వంద మంది మంది దగ్గర కూలి వాళ్ళు ఉండాలి ఇప్పుడు నేను రూపాయలు అలాగే పర్వాలేదు

అయినా పర్వాలే నేనెవరు నా మీకు తెలిసి ఉన్నది కదా రెడ్డికి రెడ్డి దేశాయిరెడ్డి సాసవల రెడ్డి రాఘవ రెడ్డి అంటే మనమే కదా డౌట్ రాగులో రాఘవ రెడ్డి రాగులో రెడ్డికి రెడ్డి దేశాయిరెడ్డి కాలు సున్నా ముక్కలేక పోతాయో

ఏమి పనిదే పన్నీలే మా ఇంటి తలారి కదా మన ఇంట్లో మొట్టసంగు ఎందుకు సరేలే కానీ హాలి నగర్ ఏడు మంది కుమార్లు కలిగి ఉన్నారు కదా అలా నాడు కింద నిన్ను సేద్దాలు చేస్తున్నప్పుడు బస్తాలు బస్తాలు ఇంట్లో గోడలు నిండిపోతా ఉండే ఏడు మంది కన్న కుమార్లు సేద్దాలు చేస్తుండగా అవును ఒక బస్తా కూడా రాలే కూడా పోతయా चार, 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 चार అటు ఆ అటు కనపడుతున్నది రామన్న చెరువు లక్ష్మణ చెరువు ఇటు పక్క ఉండేది రామన్న చెరువు అటు పక్క లక్ష్మణ చెరువు చూడు ఎట్ల నీళ్ళతో రామ లక్ష్మణ చెరువులు నీళ్ళతో తోనికేస్తున్నాయి పక్క సేదాలు పట్ట కరుతా డౌట్ ఏమి ఏమట్లా చెప్తావు కదా చెప్పురావు దాంతో పని ఏమి ఏమిటంత పని నీకు తెలుసా ఎవరిది అడుగుతున్నావు అది మీ అమ్మకి మా అమ్మకే హాయ్ నా భార్య అందాలు బురూపు సుందరికి పుట్టింటి వారు కాను పసుపు కుక్కం కాను కయ్యి బా ఏమి ఏమి ఉత్తరూపు ఉత్తర మీరు ఒకే తిందిరా నా కొడుకు దగ్గర సరే గాని ఆ రామల్లా పెద్ద కుమారుడు గోవిందరెడ్డి సిద్ధాలు చేస్తుంటాడు